హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. పిల్లలిద్దరికీ హాలిడేస్ కదా లక్ష్మి గారు, ఆంధ్ర ఎప్పుడు వస్తున్నారు, విలేజ్ vlogs కోసం వెయిట్ చేస్తున్నాము అంటున్నారు కదండి. ఇది journey vlog అనమాట. మాకు నెక్స్ట్ డే జర్నీ ఉంది. జర్నీ ముందు రోజు నైట్ మేము ఇక్కడ తొందరగా డిన్నర్ అవి కంప్లీట్ చేసేసి సాహితీ సాత్విక్ ఇద్దరిని పడుకోబెట్టేసి బట్టలు సర్దుకుంటున్నాము. ఈసారి జర్నీ అసలు మేము వేసుకున్న ప్లాన్స్ అన్నీ కూడా రివర్స్ అయిపోయాయండి. అసలు ఏమైంది ఏంటి అనేది చెప్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందు రోజు నైట్ ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరు పడుకున్న తర్వాత మేము ఇక్కడ బ్యాగ్ సర్దుకుంటున్నాం. బ్యాగ్ ఎప్పుడు కూడా మా హస్బెండే సర్దుతారండి. నేను సర్దినా కూడా నచ్చవన్నమాట. ఆయన అయితే చక్కగా నీట్గా అన్నీ కూడా ప్యాక్ చేస్తారు. టెన్ డేస్ ఉందాం అనుకుంటున్నాం, అందుకని ఎక్కువగా బట్టలు అయితే తీసుకువెళ్ళట్లేదండి. ఎంత తక్కువ బట్టలు తీసుకువెళ్దాము అనుకున్నా సరే ఇంకా సాహితీ సాత్విక్ వాళ్ళకి పిల్లల కంటే కొంచెం ఎక్కువ బట్టలే ఉండాలి కదా. అందులోనూ ఇప్పుడు సమ్మర్ కాబట్టి మార్నింగ్ ఈవినింగ్ కూడా స్నానాలు చేస్తారు, బట్టలు విప్పేస్తారు కాబట్టి ఇంకా సాహితీ సాత్విక్ వాళ్ళ బట్టలే ఎక్కువ ఉంటాయండి. సో నలుగురు బట్టలు అంటే ఎంత తక్కువ తీసుకువెళ్ళాలి అనుకున్నా సరే ఇంకా బ్యాగ్ అయితే ఫుల్ అయిపోతుంది కదా. ఏప్రిల్ ఫస్ట్ నుంచి మళ్ళీ సాహితీ సాత్విక్ ఇద్దరికి స్కూల్స్ రీఓపెన్ చేస్తారు కదండి. సో అందుకని ఇంకా ఏప్రిల్ ఫస్ట్ కల్లా వచ్చేయాలి అని అనుకుంటున్నాము. ఇంకా ఒక టెన్ డేస్ ఉంటాము. సో అందుకని బట్టలు అవి కొంచెం తక్కువగానే తీసుకువెళ్తున్నాము. ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు లగేజ్ కొంచెం తక్కువగానే ఉంటుంది, కానీ వచ్చేటప్పుడు అంటే ఆంధ్ర నుంచి వచ్చేటప్పుడు మాత్రం లగేజ్ కొంచెం ఎక్కువగానే ఉంటుందండి. ఇంకొచ్చేటప్పుడు అంటే ఇక్కడ దొరకని సరుకులు అవన్నీ కూడా తెచ్చుకుంటాం కాబట్టి కొంచెం లగేజ్ ఎక్కువగానే ఉంటుంది. ఇంకా ఇక్కడ బట్టలు సర్దుకుని ఒక పక్కన అయితే పెట్టేశాము. యూపీ నుంచి ఆంధ్ర వెళ్ళేటప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఇంకా నైట్ అంతా సరిగా నిద్రే పట్టదనమాట. ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడెప్పుడు ట్రైన్ ఎక్కేస్తామా, ఇంకా ట్రైన్ ఎక్కిన తర్వాత ఎప్పుడెప్పుడు ఆంధ్ర వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటాము. ఇంక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. మార్నింగ్ కొంచెం ఎర్లీగానే నిద్ర లేచాను, ఎందుకంటే ట్రైన్లో తినడం కోసం ఫుడ్ అవి ప్రిపేర్ చేసుకోవాలి కదా. సో అందుకని మార్నింగ్ సిక్స్ ఆ టైంకి నిద్ర లేచి ఇంకా ఫ్రెష్ అయిపోయి కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఫస్ట్ ఒక గ్లాస్ హాట్ వాటర్ తాగిన తర్వాత ఇంకా కుకింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా ట్రైన్లో మనం తినే ఫుడ్ పెద్దగా దొరకదండి, చాలాసార్లు చెప్పాను కదా. ఇంకా అందుకని ఆఫ్టర్నూన్ లంచ్, నైట్ డిన్నర్ రెండు కూడా ప్రిపేర్ చేసుకుని తీసుకువెళ్తాను. అందులోనూ పిల్లలు ఉన్నారు కాబట్టి ఇంకా ఫుడ్ అంతా కూడా తీసుకువెళ్ళాలి కంపల్సరీ. ట్రైన్లో దొరికే ఫుడ్ కూడా అంత బాగోదు కదండి, ఒకవేళ దొరికినా కూడా ఆ ఫుడ్ మనం తినలేం కదా. సో అందుకని ఎక్కువగా నేను ట్రైన్లో అంటే ట్రైన్ జర్నీ ఉన్నప్పుడు ఫుడ్ అంతా కూడా నేనే ప్రిపేర్ చేసుకుని తీసుకువెళ్తాను.
ఇంకెక్కడ ఒక గ్లాస్ హాట్ వాటర్ తాగిన తర్వాత కుకింగ్ అయితే స్టార్ట్ చేశాను. ట్రైన్లో ఆఫ్టర్నూన్ తినడం కోసం ఎగ్ రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంట్లో ఎగ్స్ ఉన్నాయి, ఇంకా అందుకని ఎగ్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా కొంచెం ఇడ్లీ పిండి ఉంది, అవి కూడా చిన్న చిన్న రొట్టెలాగా వేస్తున్నాను, నైట్ డిన్నర్లోకి పిల్లలు తినడం కోసం ఉంటాయి కదా అని. నేను జర్నీలో ఎక్కువగా వెజిటేబుల్ బిర్యానీ కానీ, లేదంటే ఈ విధంగా ఎగ్ రైస్, ఎగ్ బిర్యానీ, లేదంటే చికెన్ బిర్యానీ, ఈ ఐటమ్స్ ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. ఎందుకంటే సాహితీ సాత్విక్ ఇద్దరు ఇష్టంగా తినేది అవే అనమాట. పులిహోర కానీ లెమన్ రైస్ ఇటువంటివి వాళ్ళు ఇష్టంగా తినరు. అందుకని ఎక్కువగా నేను చికెన్ ఫ్రై, రసం రైస్ ఇటువంటివి ఎక్కువగా ప్రిపేర్ చేసి తీసుకువెళ్తూ ఉంటాను. మాకు ఇక్కడి నుంచి అంటే ఝాన్సీ నుంచి మేము ఆంధ్ర వచ్చే ట్రైన్ వారానికి రెండు సార్లే ఉంటుందండి. అది కూడా సండే అలాగే వెన్స్డే ఉంటుందన్నమాట. ఇంకా రెండు రోజులు నాన్ వెజ్ తినే రోజులే కాబట్టి ఏదో ఒక నాన్ వెజ్ ఐటమే నేను ప్రిపేర్ చేస్తూ ఉంటాను, పిల్లలు ఇష్టంగా తింటారు అని. ఇంక ఇక్కడ నేను ఎగ్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఎగ్ రైస్ ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా ప్రిపేర్ చేస్తూ ఉంటాను అనమాట. రెండు మూడు విధాలుగా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఈరోజు ఫ్రిడ్జ్లో కొన్ని కొన్ని వెజిటేబుల్స్ ఉన్నాయన్నమాట. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ వేసేసి ప్రిపేర్ చేస్తున్నాను. బీన్స్, అలాగే క్యారెట్, కాలీఫ్లవర్ ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ వేసేసి ఫస్ట్ ఎగ్ ఈ విధంగా బీట్ చేసేసి వీటిని ఎగ్ తీసి పక్కన పెట్టేసి తర్వాత వెజిటేబుల్స్ అవన్నీ వేసి ఇంకా రైస్ వేసేసి ఇది కూడా వేసి కలుపుతాను. నేను ఎగ్ రైస్ ప్రిపేర్ చేసే ఈ ఓక్ చూసారు కదండి, ఇది నేను ఇండస్ వ్యాలీ వాళ్ళ వెబ్సైట్ నుంచి తీసుకున్నాను. ఇది షీట్ ఐరన్ అనమాట. క్యాస్ట్ ఐరన్ అంటే మనకి వెయిట్ ఎక్కువ ఉంటుందండి. షీట్ ఐరన్ కొంచెం వెయిట్ తక్కువ ఉంటుంది. నాన్ స్టిక్ ఎలా ఉంటుందో అదే స్మూత్ ఫినిష్ అయితే ఉంటుందన్నమాట. క్యాస్ట్ ఐరన్ వెయిట్ ఎక్కువ ఉంటుంది కదండి, క్యాస్ట్ ఐరన్ వెయిట్ ఎక్కువ ఉంటుంది, మేము క్యారీ చేయలేం, మెయింటైన్ చేయలేం అని అనుకుంటే కనుక షీట్ ఐరన్ వంట పాత్రలు వంటలకి చాలా బాగుంటాయి అన్నమాట. కొంచెం లైట్ వెయిట్ ఉంటాయి. ఇండస్ వ్యాలీ వాళ్ళ వెబ్సైట్లో మనకి ఈ విధంగా క్యాస్ట్ ఐరన్తో పాటుగా షీట్ ఐరన్, స్టెయిన్లెస్ స్టీల్ వంట పాత్రలు కూడా చాలా బాగుంటాయి. మీరు తీసుకోవాలి అనుకుంటే గనక నా coupon code Lakshmi twelve use చేస్తే గనక మీకు ఎక్స్ట్రా ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంటుందండి. ఈ వర్క్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇందులో ఈ విధంగా ఫ్రైడ్ రైస్ ఐటమ్స్ చేసుకోవడానికి, రైస్ ఐటమ్స్ ఏవి చేసుకోవడానికైనా సరే చాలా బాగుంది. అలాగే నూడిల్స్ కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. ఐరన్ వంట పాత్రలో వంటలు హెల్త్కి చాలా మంచివి. అలాగే ఈ ఐరన్ వంట పాత్రల్లో వంటలు కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. సో తప్పకుండా ఇండస్ వ్యాలీ వెబ్సైట్ని ఒకసారి విజిట్ చేసి మీకు ఇష్టమైన కుక్వేర్ సెట్ అయితే తీసుకోండి. నేను యూస్ చేసే cast iron, sheet iron, stainless steel cookware set links అన్నీ కూడా కింద ట్యాగ్ ప్రొడక్ట్స్ కనిపిస్తున్నాయి కదండి, అక్కడ ట్యాగ్ చేస్తాను. అలాగే కమ్యూనిటీలో కూడా పోస్ట్ చేస్తాను. సో తప్పకుండా ఇండస్ వ్యాలీ వెబ్సైట్ని ఒకసారి విజిట్ చేసి మీకు ఇష్టమైన కుక్వేర్ సెట్ అయితే తీసుకోండి. Coupon code Lakshmi twelve use చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంక ఇక్కడైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. మార్నింగ్ ఎయిట్ కల్లా వంటలన్నీ కంప్లీట్ అయిపోయాయండి. చాలా హ్యాపీగా నేను వంటలన్నీ చేశాను. అయితే ఇంకా వంటలన్నీ కంప్లీట్ అయిపోయాయి, పిల్లల్ని కూడా రెడీ చేసేసాను. ఇంకా నేను అర్జున్ రెడీ అవుదాం అనే టైంకి అర్జున్కి అయితే ఆఫీస్ నుంచి కాల్ వచ్చిందండి. ఆయనకు ఒక ఇంపార్టెంట్ పని ఉండటం వల్ల అర్జున్ మాతో పాటు ఊరు రావడం అయితే కుదరలేదు. సడన్గా ఆయన జర్నీ అయితే క్యాన్సిల్ అయిందనమాట. సో నాకైతే ఏడుపు వచ్చేసిందండి. ఇంకా నేను కూడా జర్నీ క్యాన్సిల్ చేసేసుకుందాం, నేను కూడా వెళ్ళను అని అన్నాను. పిల్లల్ని ఇద్దరిని తీసుకుని వెళ్ళడం అంటే నాకు కొంచెం కష్టమేనండి, కొంచెం భయం కూడా అనమాట. అర్జున్ ఉంటే ఏ భయము ఉండదు, చాలా సేఫ్గా వెళ్ళిపోతాం. వీళ్ళిద్దరిని తీసుకుని జర్నీ చేయాలంటే కొంచెం కష్టమే. ఇంకా నాకు వెళ్ళాలనిపించలేదు. బట్ ఇంకా ఇద్దరం కొంతసేపు ఆలోచించి ఇప్పుడు జర్నీ క్యాన్సిల్ చేసుకున్న మనీ వేస్ట్ అవుతుంది. అలాగే పిల్లలకి కూడా హాలిడేస్ అయిపోతున్నాయి కదండి, మళ్ళీ ఏప్రిల్ ఫస్ట్ నుంచి వీళ్ళకి స్కూల్ రీఓపెన్ అవుతుంది. ఇంకా నా నాకు ఎలాగో క్యాన్సిల్ అయింది కదా, పిల్లల్ని ఇద్దరిని తీసుకుని నువ్వు వెళ్ళు అన్నారు. ఇంకా ధైర్యం చేసి నేనైతే బయలుదేరాను. ఇంకా నా ఫేస్ చూస్తే మీకు తెలిసిపోతుంది కదండి, చాలా డల్ అయిపోయాను. ఇంకా నలుగురం వెళ్తున్నామని చాలా హ్యాపీ హ్యాపీగా ఉన్నాను అనమాట ముందు రోజు నుంచి. ఇంకా సడన్గా అర్జున్ జర్నీ క్యాన్సిల్ అయింది కదండి, ఇంకా ఆంధ్ర వెళ్తున్నాము అనే ఆనందం మొత్తం పోయిందనమాట. నాకైతే అసలు వెళ్ళాలి అనే అనిపించలేదు, ఇంకా తప్పక వెళ్తున్నాను అనమాట. ఇంకా ఒక వన్ వీక్ టెన్ డేస్ తర్వాత నేను వస్తాను, నేను వచ్చిన తర్వాత వన్ వీక్ ఉన్న తర్వాత మళ్ళీ అందరం కలిసి వచ్చేద్దాం అని అన్నారు. ఇంకా నేనైతే ధైర్యంగా బయలుదేరాను. సాహితీ సాత్విక్ ఇద్దరు కూడా వాళ్ళ డాడీ రావట్లేదు అని చాలా ఫీల్ అయ్యారు, చాలా డల్ అయిపోయారు అనమాట. ఎందుకంటే మేము ఆంధ్ర వెళ్ళిన టూ డేస్ తర్వాత సాహితీ సాత్విక్ వాళ్ళ బర్త్డే వస్తుంది. ఇంకా బర్త్డే ఇలా చేయాలి అలా చేయాలి అని మేము ప్లాన్ వేసుకున్నాం అనమాట. బట్ అవన్నీ కూడా కొంచెం తారుమారు అయిపోయాయి కదండి, వాళ్ళ డాడీ రావట్లేదు కదా, ఇంకా వాళ్ళిద్దరు కూడా చాలా డల్ అయిపోయారు.
చేసినా చేయకపోయినా జరుగుద్ది. డబ్బులు కట్టుకుంటే కంపల్సరీ అయిపోతుంది.
ఇంకా మేము ఝాన్సీ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. ఈ విధంగా లాస్ట్ మినిట్లో జర్నీ క్యాన్సిల్ అయితే చాలా బాధ అనిపిస్తుంది కదండి. నాకు ఎంత బాధ ఉందో అర్జున్కి కూడా అంతే బాధ అనమాట. మా ముగ్గురిని పంపించాలి, ఎలా వెళ్తారో ఏంటో అని ఆయన కూడా చాలా టెన్షన్ పడ్డారు. ఇంకా కొన్ని కొన్నిసార్లు ఇటువంటి సిచ్యువేషన్స్ వస్తాయి కదండి, తప్పదు. ఇంక మేము ట్రైన్ ఎక్కిన తర్వాత ట్రైన్ ఎక్కువసేపు ఏమీ ఆగదండి, వెంటనే కదిలిపోతుంది అనమాట. ఇంకా మమ్మల్ని ఎక్కించిన తర్వాత ఇంకా లగేజ్ అవి కింద పెట్టిన తర్వాత అర్జున్ అయితే ట్రైన్ దిగిపోయారు. ఇంకా పిల్లలకి బాయ్ చెప్తూ నాకు జాగ్రత్తలు చెప్తూ అట్లా బయట అలా నుంచుని చూస్తున్నారన్నమాట. నాకైతే ట్రైన్ ఎక్కే వరకు చాలా భయం వేసిందండి. ట్రైన్ ఎక్కిన తర్వాత కూడా కొంతసేపు భయపడ్డాను. ఒక్కసారి నేను పిల్లల్ని తీసుకునే విధంగా ఒంటరిగా జర్నీ చేశాను. అప్పుడు ఏంటంటే ట్రైన్ చాలా ఖాళీగా ఉంది, అప్పుడు జర్నీ చాలా బాగుంది. ఇప్పుడైతే ట్రైన్ మొత్తం ఫుల్ రష్గా ఉందండి. అందులోనూ మాకు సీట్లు పైన వచ్చాయన్నమాట, కింద బెర్తలు రాలేదు. ఇది సెకండ్ క్లాస్ ఏసీ అండి. అర్జున్ నేను ఇద్దరమే టికెట్స్ బుక్స్ చే బుక్ చేసుకున్నాం. పిల్లలకి టికెట్స్ తీయలేదండి. అర్జున్ నేను జర్నీ చేసినప్పుడు పిల్లలకి జనరల్గా టికెట్స్ తీయము, ఎందుకంటే వాళ్ళు తీసినా కూడా సెపరేట్గా పడుకోరండి సీట్లో, మా దగ్గరే పడుకుంటారు. అందుకని వాళ్ళిద్దరికి టికెట్స్ అయితే తీయము. ఇప్పుడు అర్జున్ సీట్ ఉంది కదా, అది కూడా పైనే వచ్చింది. సో అందులో ఇప్పుడు మా సాహితమ్మ పడుకుంటుంది. ఇంకా అందుకని పిల్లలకి తీయలేదు కదా. నాకు ఇంకొక టెన్షన్ ఏంటి అంటే ఇప్పుడు టీసీ వస్తే పిల్లలకి టికెట్స్ ఏవి అని అడిగితే ఏం చెప్పాలి, అది కూడా ఒక టెన్షన్ అనమాట. అర్జున్ ఉంటే ఏదో ఒకటి మేనేజ్ చేసేస్తారండి, ఏదో ఒకటి చెప్తారు ఆయన కొంచెం స్ట్రాంగ్గా. నేను అలా చెప్పలేను కదా, టీసీ వస్తే ఎట్లాగా అని కూడా కొంచెం టెన్షన్ పడ్డాను. సో టీసీ వచ్చారు, ఏమీ అడగలేదన్నమాట. పిల్లలకి టికెట్స్ ఏవి అని ఏమీ అడగలేదు. ఫస్ట్ టైం చూసినప్పుడు వెళ్ళిపోయారు. ఇంక రెండోసారి మళ్ళీ వచ్చారనమాట, పిల్లలకి టికెట్స్ ఏవి అని అడిగారు. ఇంక తర్వాత నేను కొంచెం ధైర్యంగా చెప్పాను అనమాట, మా హస్బెండ్కి లాస్ట్ మినిట్లో జర్నీ క్యాన్సిల్ అయింది, సో రెండు సీట్లు ఉన్నాయి కదా, రెండు సీట్లలో నేను పిల్లలు అడ్జస్ట్ అయ్యి వెళ్తున్నాము అని చెప్పాను. ఇంకా టీసీ నెక్స్ట్ టైం నుంచి పిల్లలకి కూడా టికెట్స్ తీయండి అని చెప్పారు, అంతే, ఇంకేమీ అనలేదు. ఇంకా మాకు పైనే వచ్చాయి కదండి బెర్తులు, కింద ఒక ఆయన్ని విండో అంటే విండో దగ్గర పక్కన సీట్ ఉంటుంది కదా, కింద సీట్ ఇస్తారా అని రిక్వెస్ట్ చేస్తే ఇచ్చారనమాట. ఆయన పైన సీట్ తీసుకున్నారు. ఇంకా పక్ ఈ కింద సీట్ దగ్గరికి వచ్చిన తర్వాత అప్పుడు కొంచెం రిలాక్స్ అయ్యాను అనమాట. సో అప్పటి వరకు కిందకి దిగడం, ఎక్కడం, పిల్లలు ఏదో ఒకటి అడగడం, స్నాక్స్ అడగడం అట్లా అనిపించింది. చాలా చిరాకు అనిపించింది అనమాట. జర్నీ ఏంట్రా బాబు ఇలా ఉంది అనుకున్నాను. ఇంకా కింద సీట్ ఇచ్చిన తర్వాత ఆయన అప్పుడు కొంచెం రిలాక్స్ అయ్యాను అనమాట. అప్పటి నుంచి జర్నీ అయితే చాలా బాగుంది. పై సీట్లో సాహితమ్మ పడుకుంది కొంతసేపు, ఇంకా సాత్విక్ అయితే సాత్విక్ నేను కింద సీట్లో అడ్జస్ట్ అయ్యాము. ఎంతైనా మనతో మగవాళ్ళు ఉంటే ఆ ధైర్యం వేరు కదండి. పిల్లలతో ఈ విధంగా ఒంటరిగా జర్నీ చేయాలి అంటే కొంచెం కష్టంగా ఉంటుంది, అలాగే కొంచెం భయంగా కూడా ఉంటుంది కదా. కొంచెం పెద్ద పిల్లలు అయితే పర్వాలేదు, కానీ వీళ్ళు కొంచెం చిన్నపిల్లలు కాబట్టి ఎవరు లేకుండా ఈ విధంగా ఒంటరిగా జర్నీ చేయాలి అంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. ఒక రెండు మూడు సార్లు ఈ విధంగా జర్నీ చేస్తే అలవాటు అయిపోతుందిలేండి. ఈ విధంగా ఒంటరిగా జర్నీ చేసే వాళ్ళు కూడా చాలా చాలామంది ఉంటారు. చాలా ధైర్యంగా ఒక్కొక్కరు జర్నీ చేస్తూ ఉంటారు. అండ్ నాకైతే అలవాటు లేదు కాబట్టి కొంచెం భయంగానే ఉంటుంది. సాహితీ సాత్విక్ ఇద్దరికి చిన్నప్పటి నుంచి లాంగ్ జర్నీస్ చేయడం బాగా అలవాటు అనమాట. అందుకని ట్రైన్ జర్నీలో పెద్దగా నన్నేమీ విసిగించరండి. కొంతసేపు ఆడుకోవడం, బుక్స్ అవి తెచ్చుకుంటారు, డ్రాయింగ్, కలర్ బుక్స్ అన్నీ తెచ్చుకుంటారు. ఇంకా కొంతసేపు డ్రాయింగ్ వేసుకోవడం, చదువుకోవడం, కొంతసేపు బోర్ కొడితే ఫోన్ చూసుకోవడం. ఇంకా ట్రైన్లో వాళ్ళ ఏజ్ పిల్లలు ఉంటారు కదా, ఇంకా వాళ్ళు ఆ పిల్లలందరినీ కూడా గ్యాదర్ చేసి వాళ్ళతో ఆడుకోవడం ఇలా చేస్తారు. ఇంకా నా సాహితమ్మ బంగారు తల్లి అండి. వాళ్ళ డాడీ సీట్ ఉంది కదా, ఆ సీట్లో మా సాహితమ్మ పడుకుంది కొంతసేపు. సో నైట్ కూడా నాకేం భయం లేదమ్మా, నేను పడుకుంటాను, నువ్వు టెన్షన్ పడకు అని నాకు ధైర్యం చెప్తుంది. సాత్విక్ ఎవరి దగ్గర పడుకోడండి, వాళ్ళ డాడీ దగ్గర కూడా పడుకోడు అనమాట. సో నైట్ కంపల్సరీ పక్కన నేను ఉండాలి, నేను ఉంటేనే పడుకుంటాడు. కానీ మా సాహితమ్మ అలా కాదండి. మా సాహితమ్మకి పక్కన ఎవ్వరు ఉండనవసరం లేదు, బ్రేవ్ గర్ల్ అనమాట, ధైర్యంగా పడుకుంటుంది. ఇంక ఇప్పుడు టైం నైట్ నైన్ థర్టీ అవుతుందండి. ఇంకా నైట్ డిన్నర్లోకి కూడా నేను ఇంటి దగ్గర నుంచే ఇడ్లీ పిండి అట్లయితే ప్రిపేర్ చేసి తీసుకొచ్చాను కదా. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరికి తినిపించేసి నేను కూడా తినేసాను. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరు ట్రైన్లో వాళ్ళ ఏజ్ పిల్లలు ఎవరైనా ఉంటే కనుక చక్కగా వాళ్ళతో ఈ విధంగా ఆడుకుంటారు.
स्टोन पेपर मतलब क्या होता? हाँ क्या होता,
రాదు. ఎలాగో అడుగు, ఎలా ఆడాలో అడుగు.
कैसे खेलता?
देखो पहले ऐसे करते हैं, फिर जो भी जिसमें भी मारता है यूं, ठीक है, और उसके पास जितने भी इसमें पॉइंट्स होते हैं वो सारे इसमें चले जाते हैं।
हाँ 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 हाँ
अगर नहीं हो पाते तो फिर हम डिवाइड कर लेते हैं।
आप खेल के दिखाओ एक मिनट, कैसे खेल से खेलते हैं हम दोनों क्या हुआ ऐसे।
నాకైతే ఒక పక్కన ఫుల్గా నిద్ర వస్తుంది, వీళ్ళేమో ఏవేవో ఆటలు ఆడుకుంటున్నారండి. నైన్ థర్టీ నుంచి టెన్ వరకు అంటే ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఆటలు ఆడుకున్నారు. ఇది సెకండ్ క్లాస్ ఏసీ కదా, ఎవరైనా తిడతారేమో, అందరూ పడుకునే టైం కదా అని నాకు అదొక టెన్షన్ అనమాట. బట్ ఎవరు ఏమీ అనలేదు. ఒక హాఫ్ అన్ అవర్ అయితే వీళ్ళందరూ అటు నుంచి ఇటు తిరుగుతూ ఆడుకున్నారు.
Twenty
twenty हाँ
two zero तेरह
वन हंड्रेड वन हंड्रेड किया। वन हंड्रेड रोज तो हमारे सब लोग के पास होता।
పడుకోరమ్మా మీరు.
नीचे सबसे लास्ट
तो మాట్లాడుకొని అమ్మ లైట్ ఆన్ చేసి ఉంది
ఏం మాట్లాడుకుంటారా? ఏం మాట్లాడుకుంటారు ఇప్పుడు? పొద్దున్న లేచి మాట్లాడుకోవచ్చు కదా.
బాయ్. సుబే तो
ట్వంటీ.
ఇంకా టెన్ అయిన తర్వాత ఇద్దరిని పడుకోబెడుతున్నాను. మా సాహితమ్మ అయితే పైన వాళ్ళ డాడీ సీట్లో చక్కగా పడుకుందండి. నేనే కొంచెం టెన్షన్ పడ్డాను అనమాట. లేచి చూసుకుంటూ ఉన్నాను సాహితమ్మ ఎలా పడుకుందో ఏంటో అని. మా సాహితమ్మ అయితే చాలా హ్యాపీగా పడుకుందండి. సో మార్నింగ్ వరకు నిద్ర లేవలేదు. ఇంకెక్కడ నేను సాత్విక్ ఒక సీట్లో అయితే అడ్జస్ట్ అయ్యాము. సాత్విక్ ఎప్పుడు కూడా జర్నీలో నా దగ్గరే పడుకుంటాడండి. వాడు ఒంటరిగా సీట్లో పడుకోవడానికి భయపడతాడనమాట. టికెట్ తీసినా సరే పడుకోడండి, నా దగ్గరే పడుకుంటాడు. జర్నీలోనే కాదు ఇంట్లో ఉన్నప్పుడు కూడా పక్కన నేను ఉండాల్సిందే సాత్విక్కి. అండ్ ఇప్పుడిప్పుడు సెపరేట్గా పడుకోబెట్టడానికి ట్రై చేస్తున్నాను. ఇంక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. మా సాహితమ్మ హ్యాపీగా రాత్రంతా పడుకుంది కదా, ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే నా దగ్గరికి వచ్చేసింది. ఇంకా విజయవాడ దగ్గరలోకి అయితే వచ్చేసామండి. మేము మార్నింగ్ నిద్ర లేచే టైంకి విజయవాడ దగ్గరలోకి అయితే వచ్చేస్తాము. ఇంక విజయవాడ వచ్చిన వెంటనే చాలా హ్యాపీ అనిపిస్తుందండి, మన ఊరు వచ్చేసాము అనే హ్యాపీనెస్ అనమాట.
విజయవాడ వచ్చేసరికి ట్రైన్ ఎయిట్ ఎయిట్ థర్టీ ఆ టైం అవుతుందండి. ఎప్పుడైనా లేట్ అయితే నైన్ అవుతుంది. ఇంక విజయవాడ వచ్చిన తర్వాత బ్రష్ చేసుకుని ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్ తీసుకుంటాము. విజయవాడలో అర్జున్కి చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారండి. ఒక్కొక్కసారి మేము ఈ జర్నీ చేస్తున్నప్పుడు బ్రేక్ఫాస్ట్ అవి తెచ్చిస్తూ ఉంటారు ట్రైన్ దగ్గరికి. ఇంక ఇక్కడ సాహితీ, సాత్విక్ అందరూ కూడా ట్రైన్లో ఉన్న పిల్లలతో ఆటలు అయితే మొదలు పెట్టారండి. వీళ్ళందరూ కూడా ఒకే ఏజ్ పిల్లలు కాబట్టి అందరూ చాలా బాగా కలిసిపోయారు. మార్నింగ్ లేచిన వెంటనే ఆటలు అయితే స్టార్ట్ చేశారు. మేము ఈ ట్రైన్ జర్నీ చేస్తున్నప్పుడు ప్రతిసారి సాహితీ, సాత్విక్ వాళ్ళకి కొత్త ఫ్రెండ్స్ దొరుకుతూ ఉంటారండి. వాళ్ళ దగ్గర ఫోన్ నెంబర్స్ కూడా తీసుకుంటూ ఉంటారనమాట. ట్రైన్ ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారండి సాహితీ వాళ్ళకి. అండ్ వాళ్ళ దగ్గర ఫోన్ ఫోన్ నెంబర్ తీసుకోవడం, ఇంకా వాళ్ళతో కాంటాక్ట్లో ఉండడం, వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడడం ఇలా ఉంటుందన్నమాట. ఇంకెక్కడ నేను విజయవాడ వచ్చిన తర్వాత పిల్లలిద్దరికి బ్రేక్ఫాస్ట్ తీసుకున్నాను. నాకు ఈ ట్రైన్లో దొరికే ఫుడ్ అస్సలు ఇష్టం ఉండదండి. ఈ ఇడ్లీలు, గారెలు మనం ఇంట్లో చేసుకున్నట్టు అస్సలు ఉండవు కదండి. సో ఒక్కటి తినేసరికి ఏదోలాగా అనిపిస్తుంది. నాకు అస్సలు ఈ ట్రైన్ ఫుడ్ అస్సలు ఇష్టం ఉండదు. మ్యాక్సిమం నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసి తీసుకురావడానికి ట్రై చేస్తూ ఉంటాను. నెక్స్ట్ డే మార్నింగ్కి కూడా నేను చపాతీలు అవి ప్రిపేర్ చేసి తీసుకొస్తాను. ఈసారి కుదరలేదన్నమాట, ఇంకా అందుకని బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకున్నాము. సాహితీ, సాత్విక్ ఇద్దరికి కూడా ఆ బ్రేక్ఫాస్ట్ నచ్చలేదు. ఆ చట్నీలు అవన్నీ కూడా అస్సలు నచ్చలేదన్నమాట. సగం సగం తిని వదిలేశారు. ఇంక ఇక్కడ పిల్లలందరూ ఆటలు స్టార్ట్ చేశారండి. ఈ ట్రైన్ ఎక్కువ స్టాప్ ఉండదన్నమాట. ఇప్పుడు విజయవాడ నుంచి స్టార్ట్ అయింది కదండి. విజయవాడ నెక్స్ట్ స్టేషన్ ఏంటంటే ఏలూరు అనమాట. ఏలూరులో ఆగుతుంది. అది కూడా ఒక ఫైవ్ మినిట్స్ మాత్రమే ఆగుతుంది. ఏలూరు తర్వాత నెక్స్ట్ మా స్టేషన్ అనమాట, అంటే తాడేపల్లిగూడెంలో ఆగుతుంది. ఇంక ఇక్కడ మా సాత్విక్ చూసారు కదండి, ట్రైన్ ఫ్రెండ్తో చాలా క్లోజ్ అయిపోయాడు. సాత్విక్ ఎవరితో అయినా సరే చాలా ఈజీగా కలిసిపోతాడండి. మా సాహిత్య అలా కాదనమాట, అంత తొందరగా ఎవరితోని కలవదు. కొంతసేపు వాళ్ళని చూడాలి, వాళ్ళు నచ్చితేనే వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. కానీ మా సాత్విక్ అలా కాదండి, ఎవరితో అయినా సరే చాలా ఈజీగా కలిసిపోతాడు, మాటలు కలిపేస్తాడు.
हाई फाई
ప్రతిసారి మేము ట్రైన్లో ఎప్పుడు జర్నీ చేస్తున్నా సరే ఈ
వెళ్ళిపోయాడా మీ ఫ్రెండ్?
ఇక్కడే ఉన్నారు.
విధంగా సాత్విక్కి మంచి ఫ్రెండ్స్ దొరుకుతూ ఉంటారనమాట. ఇంకా వాళ్ళ దగ్గర ఫోన్ నెంబర్స్ తీసుకోవడం, వాళ్ళతో మాట్లాడడం అలా చేస్తూ ఉంటాడు.
బాయ్.
ఇంక ఇక్కడ తన ఫ్రెండ్ ఒక అబ్బాయి ఏలూరులో దిగిపోయాడు. ఇంక ఇక్కడ సాహితీ, సాత్విక్ ఇద్దరు వాళ్ళ ఫ్రెండ్కి బాయ్ చెప్తున్నారు. ఏలూరులో ఒక ఫైవ్ మినిట్స్ ఆగుతుందండి. ఇంకా నెక్స్ట్ స్టేషన్ తాడేపల్లిగూడెం అనమాట. ఇంకా తాడేపల్లిగూడెం దగ్గరలోకి అయితే వచ్చేసామండి. చాలా సేఫ్గా యూపీ నుంచి ఆంధ్ర అయితే వచ్చేసాము. ఇంకా తాడేపల్లిగూడెం రైల్వే స్టేషన్కి రాగానే మా ఊరి ఆటో అయినా మా కోసం రెడీగా ఉంటారండి. ఇంకా ట్రైన్ దగ్గరకు వచ్చి లగేజ్ అవి తీసుకుంటారనమాట. ఇంక ఇక్కడ మేము తాడేపల్లిగూడెం రైల్వే స్టేషన్ నుంచి పాలకొల్లు అయితే బయలుదేరాము. మేము వచ్చే ట్రైన్ తాడేపల్లిగూడెం తర్వాత నెక్స్ట్ స్టేషన్ రాజమండ్రి అనుకుంటా, రాజమండ్రి అటు సైడ్ వెళ్ళిపోతుందండి. అందుకని మేము తాడేపల్లిగూడెంలో దిగిపోయి ఇక్కడ నుంచి పాలకొల్లు ఆటోలో అయితే వెళ్ళిపోతాము. ఇంకా బయటికి రాగానే ఒక్కపోత స్టార్ట్ అయిందండి. ట్రైన్ దిగ్గానే ఒక్కపోత స్టార్ట్ అయిందనమాట. ఎండ అయితే మామూలుగా లేదు, చాలా ఎండగా ఉంది. యూపీలో ఎండ ఉంది కానీ ఒక్కపోత అదంతా ఏం లేదండి. ఇంకా అక్కడ కొంచెం చలిగానే ఉంది. ఇంకెక్కడైతే సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదండి. ఇంక ఇక్కడ మేము వెళ్ళే దారిలో కోకోనట్ వాటర్ తాగుతున్నాం. ఎప్పుడు వెళ్తున్నా సరే కంపల్సరీ కోకోనట్ వాటర్ కానీ లేదంటే చెరుకు రసం కానీ తాగుతాము. ఎంతైనా మన ఆంధ్ర ఆంధ్రానే కదండి. మన ఊరికి రాగానే మనసులో ఏదో ఒక తెలియని ఆనందం, దూరంగా ఉండే వాళ్ళకి ఊరి మీద ప్రేమ ఎక్కువ ఉంటుంది. ఇంకా తాడేపల్లిగూడెం రైల్వే స్టేషన్లో దిగ్గానే ఇంకెప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోతామా, ఎప్పుడెప్పుడు అయిన వారందరినీ కలుసుకుందామా అని ఉంటుంది నాకైతే. ప్రస్తుతానికి అత్తమ్మకైతే హెల్త్ బాగాలేదండి. సో అత్తమ్మకి ఏమైంది ఏంటి అనేది ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత అంటే నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను. విలేజ్ vlogs ఇష్టపడే వాళ్ళు మన ఛానల్లో చాలామంది ఉన్నారు. విలేజ్ vlogs అప్లోడ్ చేస్తానండి. ఊరు వెళ్ళిన తర్వాత నాకు కొంచెం బిజీ అయిపోతానన్నమాట. వీడియోస్ షూట్ చేస్తాను కానీ ఎడిటింగ్ అవి చేయడానికి నాకు కొంచెం కష్టం అవుతుంది. బట్ విలేజ్ vlogs అన్నీ అంటే ప్రతిరోజు నేను షూట్ చేస్తాను. ప్రతిరోజు అంటే రెగ్యులర్గా కాకపోయినా ఆల్టర్నేటివ్ డేస్ టూ డేస్కి ఒక్క వ్లాగ్ అయినా సరే అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. అప్కమింగ్ విలేజ్ vlogs అయితే మాత్రం అస్సలు మిస్ కాకుండా చూడండి ఫ్రెండ్స్. సాహితీ సాత్విక్ వాళ్ళ బర్త్డే వ్లాగ్ కూడా అప్లోడ్ చేస్తాను. journey vlog అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. మరొక న్యాచురల్ విలేజ్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching.